So it's spring time in Australia. Spring festival is everywhere. ఈ బుడ్డోడు ఎవరు అని చెప్పి the beautiful gardens. ఏదో మన ఊర్లో ఎగ్జిబిషన్ జరిగితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటాయి stalls. But if you are a fan of cricket, ఇది మీకు ఒక దేవాలయంలా ఉంటుంది. Hey guys, welcome to Dinu Bytes. అందరూ ఎలా ఉన్నారు? నేను అవసరం ఉన్నాను అనమాట. So it's spring time in Australia. So tulips అని మీకు like you know one of the good flowers which usually comes in spring. So నెదర్లాండ్స్లోనే ఉన్నాయనుకోవద్దు, మన ఆస్ట్రేలియాలో కూడా వెరీ గుడ్ తులిప్ గార్డెన్స్ ఉన్నాయన్నమాట. సో ఈరోజు మనం బౌరల్లో ఉన్నాము, which is almost just one hour twenty minutes drive from Sydney, and it's a very beautiful town. ఆ టౌన్లో టులిప్ ఫెస్టివల్ అని చెప్పేసి మనకి సెప్టెంబర్ ఫోర్టీన్ ఆర్ థర్టీన్ నుంచి it goes till September twenty five అనుకుంటా. I'm not sure, dates కింద సరిగ్గా వేస్తాను. But anyhows, today we're in Bowral for the tulip festival and it's going to be a colorful video. So without any delay, let's get into the video. Beautiful architecture కనిపిస్తుంది నాకైతే, మీకు ఎట్లుందో కానీ it's too good, right? వెనక కొండలు అవన్నీ కూడా అసలు చాలా బాగా ఉన్నాయి. ఇంకా సో ప్లెసెడ్. ఇదే ఈవెంట్ వెన్యూ, చిన్న గార్డెన్, దాంట్లో మంచిగా తులిప్స్ పెంచి పెడతారనమాట. సో ఈ బుడ్డోడు ఎవరు అని చెప్పి మీరు ఆశ్చర్యపోతుంటే, ఈ సన్ ఆఫ్ మిస్టర్ రాఘవేంద్ర భయ్య. హాయ్ చెప్పండి బ్రాహ్మణ వాళ్ళకి.
హలో, హాయ్.
చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియోస్ చేశాను, దాంట్లో మీరు వచ్చారు. So meet Mister Pratyun Vel Vatikuti. Hi hi hello.
hi చెప్పమ్మా, Hi చెప్పు.
So ఆయన ఎప్పుడే నిద్రపోయి లేచాడు అనమాట, అందుకే కొంచెం సీరియస్ మూడ్లో ఉన్నాడు. And hello hello hello. So it's a beautiful weather అండి ఈరోజు. క్లైమేట్ కూడా చాలా బాగుంది, just seventeen degrees and lot of sunshine. So మనతో పాటు శరణ్య ఉంది. You know Saranya right? Like Raghu వాళ్ళ wife. And I wanna meet Kavitha garu. So Kavitha is one of our good family friends. So such beautiful colours అండి, అసలు ఒక కలర్ అని కాదు, ప్రతి కలర్ మనకు కనిపిస్తుంది ఇక్కడ. మొత్తం బెడ్స్ బెడ్స్ లాగా చేసి they have like you know made it. చాలా ప్లెజెంట్ అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ ఇలాంటి వెదర్లో if you wanna see like it's another level అనమాట అసలు. సో ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫిక్ క్యాన్వాస్ అయిపోద్ది అనమాట అందరికీ. Like see everyone is like trying to be the artistic as they can. And look at the beautiful tulips. చంపేస్తున్నాడు అసలు పాటతో. సో ఆ వైబే చాలా డిఫరెంట్గా ఉంటుంది అసలు. Like no proper countryside and the beautiful gardens, it's amazing and another level కదా. Look at this, అసలు కలర్స్ అవన్నీ కూడా ఓ బ్యూటిఫుల్. సో ఇవన్నీ స్ప్రింగ్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అనమాట, like with the cap and all the other things. And you have this beautiful వెనక అన్నీ కూడా ఫ్లవర్ బ్యాక్గ్రౌండ్స్, అన్నీ ఒరిజినల్ ఫ్లవర్స్ అండి. So you can have a good photograph and all the other things. Spring festival is everywhere. So దీనికి టికెట్ ఉందన్నమాట. టికెట్ వచ్చేసి మీరు డైరెక్ట్గా ఇక్కడ కొనుక్కుంటే ట్వంటీ డాలర్స్ are ఆన్లైన్లో తీసుకుంటే it's eighteen point seven five dollars. As I said, Sydney నుంచి exactly one and half hour అనమాట, one hour twenty minutes to be precise. Yeah, and drive కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రతి ఫ్రేమ్ కూడా ఇన్స్టాగ్రామబుల్లా ఉంటుంది అనమాట, అసలు చాలా బాగుంటుంది. సో మనకి ఫ్లవర్స్తో పాటు ఇక్కడ ఇట్లాంటి beautiful like you know stone Maddow ఏంటో మరి తెలీదు, అలాంటి ఆర్ట్ ఆర్టిఫెక్ట్స్ ఉన్నాయి. అసలు ఇదైతే ఒరిజినల్ గుర్రంలాగే ఉంది నాకు చూస్తే, నిజమే. అండ్ నాకు ఈ ఈ చెట్టు అయితే మాత్రం it's like catching my eye ఫుల్గా. Oh my god, this look so good. And అది చూసారా అక్కడ మొత్తం పాట్స్ అవన్నీ కూడా they are like old European vibes ఇస్తున్నట్లు. That's the case.
Food తెచ్చుకుంటే ఓకే, తెచ్చుకోకపోతే మాత్రం ఇక్కడ చాలానే ఆప్షన్స్ ఉన్నాయి. గాజ్లీమ్స్, ఫిష్ అండ్ చిప్స్ అవన్నీ ఉన్నాయి. మేము ఈరోజు వచ్చింది సాటర్డే. సో సాటర్డే మేము నాన్ వెజ్ ఎలా అయినా తినాం కాబట్టి మేము ఫుడ్ ఇంటిని తెచ్చుకున్నాము. But you have lot of veg options as well here. That's okay, cool. భయ్యా ఫోటోలు ఎట్లా వస్తున్నాయి భయ్యా?
బాగా వస్తున్నాయి భయ్యా.
యారా ఎట్లా వస్తున్నాయి ఫోటోలు? గైజ్ ఇది మొత్తం ఏరియా వచ్చేసి నాకు తెలిసి ఇంచుమించు ఒక చిన్న పార్క్, లైక్ పెద్దది కాదు, బట్ అని లైక్ you know అంటే ఒక సిగ్నేచర్ లాగా అయిపోయింది అనమాట బౌరల్ తులిప్ ఫెస్టివల్ అనేది ఎన్ఎస్డబ్ల్యూలో. మెయిన్ క్యాన్బెర్రా, క్యాన్బెర్రా చాలా బాగుంటుంది అట్లీస్ట్ ఎన్ఎస్డబ్ల్యూ రీజన్ దగ్గరలో ఉన్నంత వరకు. But Bowral is like very very near. Canberra మనకు ఫోర్ అవర్స్ పడుతుంది drive. Bowral is like just one and half hour and it's easily accessible. So yeah, that is the case. చిన్న చిన్న గార్డెనే, but it looks it looks good. Beautiful stalls అయితే చాలానే పెడతారనమాట. ఏదో మన ఊర్లో ఎగ్జిబిషన్ జరిగితే ఎట్లుంటుందో అట్లుంటాయి stalls. So look at this, all local mades, hand mades, cushion covers. So అన్నీ లోకల్ ఆర్టిస్టులు, లోకల్ బిజినెస్ పీపుల్ వాళ్ళే ఉంటారనమాట. ఇవి చూడండి, టెన్ టెన్ డాలర్స్ అంట ఇవన్నీ కూడా. It's crazy. Hats బాగున్నాయి, like forty five dollars, twenty dollars, రీజనబుల్గానే ఉన్నాయి prices. So really crowdy scenes అనమాట. ఫోటోలు తీసుకున్నాక ఎగబెడుతున్నారు, నిల్చోడానికి కూడా ప్లేస్ ఉంటుంది ఎక్కడైనా చూద్దామంటే అంతమంది జనాలు ఫుల్గా. సో దానికి ప్రిపేర్ అయ్యారండి వీకెండ్స్ వచ్చే పని అయితే మాత్రం. So let me tell you an interesting thing actually. బౌరల్కి వస్తే not not just tulip festival అండి, but if you are a fan of cricket ఇది మీకు ఒక దేవాలయంలా ఉంటుంది. Because Bowral is like ఇక్కడే బ్రాడ్మెన్ పెరిగాడు, క్రికెట్ ఆడుకున్నాడు అనమాట. So now we're going to the museum of Bradman, one of the greatest players in cricket history. So Mister Bradman, Sir Donald Bradman.
So museum entry ticket వచ్చేసి థర్టీ డాలర్స్ అండి. లోపల cameras not allowed. So museum పక్కనే ఆనుకుని ఒక మంచి క్రికెట్ గ్రౌండ్ ఉందన్నమాట. అబ్బా అసలు మామూలుగా లేదు. వెనక బ్యాక్గ్రౌండ్, ఆ పిచ్ కానీ గ్రీనరీ కానీ, this look so good. So cricket fans ఇక్కడికి వచ్చి క్రికెట్ ఆడమంటే ఆడతారా? బౌరల్ ఏంటంటే it's more the more of like a town అనమాట. ఇక్కడ కూడా ప్రాపర్టీ ప్రైసెస్ చాలా ఎక్కువ, ఏదో దూరం అని చెప్పని అనుకోవడానికి లేదు. యాక్చువల్లీ ఇది మొత్తం ఏంటంటే ఒక ఇంగ్లీష్ విలేజ్ లాగా ఉంటుంది అనమాట. ఎక్కువ ఇంగ్లాండ్ అంటే యూరోప్ యూరోపియన్స్ వచ్చినప్పుడు ఫస్ట్ సెటిల్మెంట్స్లో ఇది కూడా ఒక సెటిల్మెంట్. సో అందుకే మనకి ఎక్కువ ఇంగ్లీష్ వైబ్స్ వస్తాయి. అఫ్కోర్స్ నేను యూకేకి వెళ్ళలేదు, బట్ I have seen videos కాబట్టి I'm telling you that. ప్రతి సీను బౌరల్లో మనకి ఒక సీనరీ లాగే అనిపిస్తుంది. సో సదరన్ హైలాండ్స్ అంటారు కదా దీన్ని. So it's looking like this you know just ఒక ర్యాండమ్ పార్క్ ఇది, but look how good it is. పిల్లల కష్టాలు. ఎరా చలేస్తుందా నాన్న ప్రత్యూన్? ఎరా ప్రత్యూన్, చలేస్తుందా నీకు? అబ్బో అబ్బో, లాక్కోకమ్మ కెమెరా, ఇంకా టైం ఉంది, నీకే ఇస్తా. సో ఈరోజు కవిత గారి సౌజన్యంతో పులిహార లేదు potato curry. Thank you so much Kavitha for arranging foods for us. So that's the Bowral trip for you today. Done and dusted the Tulip Festival, back to Sydney. Hope you like this video. So మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and share some love. This is Dinesh Gudumneni signing off from Bowral.